నమస్కారం సార్. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది లోక్సభ మాకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
కూలర్తో కూలర్ కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
కూలరు ఇవన్నీ చక్కగా బాత్రూమ్లు, టాయిలెట్స్ చాలా చక్కగా ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు. ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు. Thank you sir.
ఎంతమంది వచ్చారు సార్ మీ సిబ్బంది? ఎంతమంది?
మేము ప్రెసిడింగ్ ఆఫీసర్, నలుగురు పోలింగ్ ఆఫీసర్లు, నలుగురు
ఎంత ఉంది సార్ ఓటర్ పాపులేషన్ ఇక్కడ ఎంత?
పద్దెనిమిది వందల పదకొండు వందల ఇరవై ఒకటి ఉన్నారు సార్. ఈ పోలింగ్ స్టేషన్ మళ్ళీ కూడా కొంచెం అదనంగా తీసుకోవడం జరిగింది.
ఎట్లా ఉన్నాయి సార్ ఫెసిలిటీస్? ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు? ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్? ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి సార్?
ఫెసిలిటీస్ ఓకే ఉన్నాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలే విలేజ్లో ఇలా అన్నీ దొరుకుతాయని, కూలర్ కూడా ఉంటుందని అనుకోలేదు.
ఇలా ఉంటుందని.
Happy.
Okay, right.
Thank you sir.
Water కానీ టాయిలెట్స్ కానీ అంటే మొత్తం అన్నీ కూడా ఫేస్ వెరీ గుడా మేడం?
సౌకర్యాలు పర్వాలేదు, బాగున్నాయి. ఈ కూలర్ కూడా పెట్టించారు, పర్వాలేదు. ఈ ఎండ వేడిమికి కూలర్ లేకుంటే కష్టమవుతుంది.
టాయిలెట్స్
టాయిలెట్స్ కొంచెం యావరేజ్, ఓకే. ఇక ఒకరోజు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఎంత ఎంతమంది వచ్చారు సార్? ఈ ఈ సిబ్బంది ఎంతమంది ఎంతమంది వచ్చారు సిబ్బంది?
మేము ఇక్కడ ఈ బూత్లో ఫోర్ మెంబర్స్ ఉన్నాం.
వన్ బూత్కి ఎందరు? Four members.
అంటే ఓటర్స్ని బట్టి ఉంటుంది. మరి థౌజండ్ నైన్టీన్ ఉన్నారు కాబట్టి ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
సార్ చెప్పండి సార్, ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది సార్, బాగుంది. ఇక కొంచెం ఎండకు ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ కూలర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. మాకు ఇప్పటికైతే చాలా బాగుంది. మాకు ఎండది ఒకటే భయం ఉండే, కానీ కొంచెం ఈ నైట్ మేము రెస్ట్ తీసుకోగలిగితే రేపు పొద్దున మా వర్క్ అనేది కొంచెం ఎఫిషియన్సీ ఉంటుంది అన్నట్టు.
అంతే అంతే.
పర్లేదు సార్, చాలా ఓవరాల్గా good.
Okay, very good. Sir చెప్పండి సార్, ఎలా ఉంది టాయిలెట్స్ కానీ అకామిడేషన్ కానీ? వెరీ గుడా మేడం? Satisfy sir?
Water సౌకర్యం ఉంది, అరేంజ్మెంట్ బాగానే ఉంది, టేబుల్స్ అరేంజ్మెంట్ బాగానే ఉంది. మిగతా విషయాల పైన ఇంకా ఇప్పుడే వచ్చాం కాబట్టి మిగతా విషయాలు.
కూలర్స్ పెట్టారా సార్? కూలర్ ఉన్నాయా?
కూలర్స్ పెట్టారు, ఉన్నారు, పెట్టారు.
ఆ? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా కూలర్స్?
లేదండి, కూలర్స్ అనేది లేకుండే ఫ్యాన్లు కూడా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, బాగానే ఉంది.
చెప్పండి సార్, మీరు ఎలా?
నేను డ్రైవర్.
ఆహా. మాట్లాడాల్సింది కాదు, ఏం లేదు. ఇప్పుడు హై స్కూల్ మొత్తం తీసుకొని వచ్చామండి, ఇక్కడనేగా సార్.
ఓకే అండి, సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఇక్కడ, అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. కొంచెం వాటర్ ఒకటి ఆన్ చేసిర్రు ఇప్పుడు, ఎవ్రీథింగ్ ఓకే.
కూలర్ ఏర్పాటు చేశారా మేడం?
ఆ కూలరు ఇంత ఇంత ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా సెంటర్లలో కూలర్స్ అలా అట్లాంటి అరేంజ్మెంట్ ఏం లేదు.
ఇంత
కానీ మొట్టమొదటిసారిగా కూలర్ అరేంజ్ చేసినందుకు thank you అండి, thank you so much. And తాగడానికి వాటర్ సౌకర్యం కూడా బాగుంది. Electricity facility everything okay.
Everything okay, very good feel అవుతారా madam?
Okay.
Okay, thank you.